రోజు రోజుకి అంతరించిపోతున్న మిర్చి ధరలు రోజులు పెరుగుతున్నాయి, జనాభా పెరుగుతుంది, పరిస్థితులు మారుతున్నాయి, మిర్చి రేట్లు మాత్రం ఏం మారట్లా. ఇంకా రోజు రోజుకి డౌన్ అవుతా వస్తుంది. ఏదేమైనా కానీ సోమవారం అంటేనే మార్కెట్లో ఎలాగుండిద్దని అందరు ఎదురు చూపులు చూస్తూ ఉంటారు. కానీ సోమవారం కూడా ఏమి అడవిడి లేదు. ఓ పక్క వాతావరణం అయితే మబ్బులేసి ఉంది నిన్నటి నుంచి కూడా ఇవాళ ఇవాళ వరకు. ఇవాళ డేటు డిసెంబర్ నెల ఫస్ట్ తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం అనమాట అండి. చూస్తున్నారండి మార్కెట్లో ఈ విధంగా డైలీ వ్యాపార లావాదేవీలు ఉదయం పూటే జరుగుతాయండి. ఆల్రెడీ ఎనిమిది అయిందండి, వీడియో తీసిన టైం ఎనిమిది అయింది, అయినా మబ్బులేసి ఉంది. ఏదేమైనా కానీ వర్షాలు అయితే ఏం పడట్లా, వాటికి మూడు వచ్చినప్పుడు అలా చిన్న చిన్న సిరిజల్లు పడుతుంది, లేకపోతే లేదు. ఏదైనా మార్కెట్ అయితే ఒక లెక్కలో సేల్స్ జరుగుతూ ఉందండి. మార్కెట్లో ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది పూర్తి వివరాలు మీకు మరి కొంచెంసేపట్లో ఫుల్ వీడియోలు మీకు వివరంగా అప్లోడ్ చేయబోతాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకనే చూసామన్నా ఇదే ఫస్ట్ సారిగా చూస్తున్నామంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం ఫుల్ వీడియోలు చూస్తే అన్ని వివరాలు మీకు డీటెయిల్గా ఉంటాయి, చూడండి. వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ ఉండేదండి.